చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు, చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు. తగ్గించాలి పెంచిన బస్ పాస్ ధరలను వెంటనే తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి పెంచిన బస్ పాస్ ధరలను వెంటనే తగ్గించాలి, తగ్గించాలి. మూసివేయాలి అనుమతి లేకుండా నడుస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు వెంటనే మూసివేయాలి, మూసివేయాలి, మూసివేయాలి. ప్రభుత్వ అనుమతులు లేకుండా నడుస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు వెంటనే మూసివేయాలి, మూసివేయాలి. నిర్మించాలి అద్దె భవనాలు నడుస్తున్న గురుకులాలు కేజీబీవీలకు సొంత భవనాలు వెంటనే నిర్మించాలి, నిర్మించాలి. జిందాబాద్ SFI, జిందాబాద్, జిందాబాద్. కల్పించాలి ప్రభుత్వ పాఠశాలల మౌలిక వసతులను.
ఈరోజు SFI రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ చౌరస్తా వద్ద నిరసన చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు విద్యారంగాన్ని పూర్తిగా ఈరోజు నిర్వీర్యం చేస్తున్నది. దానిలో భాగంగానే ఈ రోజు నుండి విద్యార్థులకు సంబంధించిన బస్ పాసులు ఏదైతున్నాయో బస్ పాసులకు సంబంధించిన ఇరవై పర్సెంట్ ఈరోజు ఛార్జీలు పెంచుతున్నామని చెప్తున్నారు. దీనివల్ల ఈరోజు పేద బడుగు బలహీన వర్గ విద్యార్థులు ఈరోజు విద్యకు దూరం చేయడమే అని ఈరోజు సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో విద్యార్థులందరూ బస్ పాసుల మీద చదువుకుంటే విద్యార్థుల పైన ఈరోజు వాళ్ళపైన భారం పడే పడుతున్నది. ఇప్పటికే స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ రాక విద్యార్థులు చదువులకు దూరం అవుతున్నారు. దానికి భారంగా ఈరోజు అదనంగా ఈరోజు విద్యార్థుల పైన ఇరవై శాతం బస్ ఛార్జీలు పెంచిన నిర్ణయాన్ని తక్షణమే వెంటనే వెంటనే వెనక్కి తీసుకోవాలి. దానికి దానికి కాకుండానే ఈ రాష్ట్రంలో రాష్ట్రంలో ఉన్న చదువుకుంటున్న ప్రతి విద్యార్థులకు ఉచితంగా బస్ పాస్ సౌకర్యం కల్పించాలి. ఈ పెంచిన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. దాంతోపాటు ఈ రాష్ట్రంలో జీవో నెంబర్ నైన్టీ సిక్స్ ప్రకారం ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్లలో ఈ టెక్నో ఒలింపియాడ్ స్మార్ట్ పేర్లతోని సిబిఎస్ స్టేట్ సిలబస్ స్కూళ్ళు సిబిఎస్ కరికులం పేరుతోటి లక్షల రూపాయల ఫీలతో ఈ రాష్ట్రంలో జరుగుతున్నది. ఈరోజు SFI డిమాండ్ చేస్తున్నాం, ఈ రాష్ట్రంలో ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురావాలి, ఫీజుల దోపిడీ అరికట్టాలి. ఈరోజు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ల పైన తక్ష చర్యలు తీసుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఈరోజు జూన్ పన్నెండవ తేదీన ఈరోజు పాఠశాలలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ పాఠశాలలు ప్రారంభమైతే ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు అనేక సమస్యలతో ఉన్నాయి. పాఠశాలలు ప్రారంభం కాకముందే ఈరోజు ప్రభుత్వ పాఠశాల మౌలిక వసతులు కల్పించాలి, ఈరోజు ఉపాధ్యాయులను నియమించాలి. దాంతోపాటు విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మౌలిక వసతులు కల్పించడానికి కోసం రాష్ట్ర ప్రభుత్వం, దాంతోపాటు జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులు, మంత్రులు కూడా ఖచ్చితంగా ఈరోజు మౌలిక వసతులు కల్పించడానికి కోసం కృషి చేయాలని. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అద్దె భవనంలో దాదాపుగా ఈరోజు ఈరోజు వందలాది గురుకులాలు అద్దె భవనంలో కొనసాగుతున్నాయి. గతంలో జగిత్యాల జిల్లాలో అద్దె భవనంలో గురుకులాలకు కనీస మౌలిక వసతులు లేకుంటే పాము కాటు గురైన విద్యార్థులు మరణానికి ఈరోజు ప్రభుత్వమే కారణమైన పరిస్థితి ఉంది. కాబట్టి అద్దె భవనంలో కొనసాగుతున్న గురుకులాలకు, సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలి. పెరిగిన ధరకు అనుగుణంగా ఏదైతే మెస్ ఛార్జీలు పెంచడమని చెప్పుకుంటున్నారో ఆ మెస్ ఛార్జీలు అన్నింటినీ కూడా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం SFI సమరశీల పోరాటాలకు సిద్ధమవుతాయని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈరోజు హెచ్చరిస్తున్నాం. రజనీకాంత్ SFI రాష్ట్ర అధ్యక్షులు.
ఛార్జీలను ఏదైతే ఇరవై శాతం పెంచిర్రో దాన్ని వెంటనే తగ్గించాలని చెప్పేసి ఈరోజు SFI రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఓవైపు ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది వేల కోట్ల పైచిలుకు రూపాయలు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉండి పేద విద్యార్థులు చదువుకు దూరం చేస్తున్నటువంటి తరుణంలో మరి విద్యా సంవత్సరం ప్రారంభంలోనే ఈరోజు పేద విద్యార్థులను మరింత విద్యకు దూరం చేసేందుకు ఈ బస్ పాస్ ఛార్జీలను పెంచడానికి ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని SFI పూర్తిగా వ్యతిరేకిస్తాంది. మరి వెంటనే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే SFI రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేయడానికి కూడా వెనుకాడబోదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందే ఈ జిల్లాలో అనేక తోకపేర్లు పెట్టుకొని అనేక ప్రైవేటు, కార్పొరేట్ పాఠశాలలు విద్యార్థులను వారి తల్లిదండ్రులు మోసం చేయడానికి ప్రకటనలు చేస్తూ ఎలాంటి పర్మిషన్ లేకుండా జిల్లాలో ఈరోజు క్యాంపెయినింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పటికే SFI ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖ అధికారులకు మేము చెప్పినప్పటికీ కూడా ఏ ఒక్క పాఠశాలను తనిఖీ చేసినటువంటి పరిస్థితి లేదు, దేన్ని కూడా సీజ్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఏదైతే కార్పొరేట్ యాజమాన్యాలు ఇస్తున్నటువంటి కాసుల కక్కుర్తిపడి ఈరోజు తనిఖీలు చేయకపోవడం సిగ్గు చేయడని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా జిల్లా విద్యాశాఖ యంత్రాంగం అనుమతి లేకుండా ఏదైతే పాఠశాల నడిపిస్తా ఉన్నారో వాటిని సీజ్ చేయకపోతే SFI ఆధ్వర్యంలో అట్టి పాఠశాలల ముందు మేము ధర్నాలు చేయడానికి కూడా వెనుకాడబోమని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా జూన్ పన్నెండు నుంచి పాఠశాలలు ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఇప్పటికే రెండు మూడు నెలలు మూసివేసి ఉన్నటువంటి పాఠశాలలు పన్నెండు నుంచి ప్రారంభం కాబోతున్నాయి. కాబట్టి మరి పూర్తిస్థాయిలో స్కావెంజర్లు నియమించాలి, మరి ఉపాధ్యాయులు నియమించాలి, ఎలాంటి సమస్యలు లేకుండా విద్యార్థులకు విద్య బోధించడం కోసం సౌకర్యాలు కల్పించాలి, మౌలిక సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మరి అద్దె భవనాల్లో నడుస్తున్న గురుకులాలు కావచ్చు, కేజీబీవీలు కావచ్చు, సంక్షేమ హాస్టళ్లు కావచ్చు, వీటన్నిటి సొంత భవనాలు నిర్మించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈ జిల్లాలో సమగ్రంగా విద్యారంగ అభివృద్ధి కోసం SFI అనేటువంటి నిరంతరం పాటుపడతా ఉంది. మరి ఈ విద్యా సంవత్సరంలో పక్కా ప్రణాళికతో ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ కోసం SFI అనేటువంటిది ముందుకు వెళ్తా ఉంది. కాబట్టి ఏదైతే ఈ సమస్యలు పరిష్కరించకపోతే SFI ఆధ్వర్యంలో నిరంతర ఉద్యమాలు పోరాటాలు చేయడానికి వెనుకడబోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు మల్లార ప్రశాంత్, SFI Rajanna Sircilla జిల్లా కార్యదర్శి.